ఓం సాయి రామ్. మన బాబాగారి సందేశం. మా పిల్లలు, ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషి ఒక ముఖ్యమైన గమ్యం కోసం ప్రయాణిస్తున్నారు. ఆ ప్రయాణంలో సత్యం, ధర్మం మరియు భక్తి మీ ప్రాణాధారాలు కావాలి. ఎప్పుడూ మీ కష్టాలను అర్థం చేసుకుని ముందుకు సాగాలి. మనిషి ఏ స్థితిలో ఉన్నా ధనము, రాజ్యము, శక్తిమూ లెక్కలు కావు. మీ సంతోషం, మీ ఆత్మసంతృప్తి సత్యం, సేవ మరియు ధర్మం పాటించడం వలన మాత్రమే వస్తుంది. స్వార్ధం, అహంకారం మరియు ద్వేషం ఈ నశ్వర ప్రపంచంలో స్థిరం కాదు. భక్తి ఒక దీపం లాంటిది. అది మీ హృదయాన్ని వెలిగిస్తుంది, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. భగవంతుని మీద ఉన్న విశ్వాసం, అనన్యమైన ప్రేమ మరియు పరమ సత్యాన్ని తెలుసుకోవడానికి మీ జీవితాన్ని మార్గదర్శకం చేసే మార్గం భక్తి. మనిషి జన్మ తోటి మనుగడా ఒకటే కాదు, మీరు ఇతరులకు సేవ చేసేటప్పుడు మాత్రమే నిజమైన జీవితం మొదలవుతుంది. నమ్మకంతో జీవించండి, పరమాత్మను నమ్మండి, ధర్మం పాటించండి. సర్వం బాబా శరణంలో శాంతి పొందండి.